హాయ్ అండి, ఈరోజు అయితే నాటుకోడి కర్రీ చేస్తున్నాను. నాటుకోడికి నేను అయితే రెండు కిలోలు నాటుకోడి ఇలా కొట్టించుకున్నాము. నాటుకోడి శుభ్రంగా స్కిన్ తీసేస్తారు కదా పైది, ఈ నాటుకోడికి అయితే తీయరు, ఇలాగే బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కర్రీ చేద్దాము. కర్రీ అయితే సూపర్ ఉంటుంది. నాటుకోడి అయితే అమ్మ కమ్మగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇది నాటుకోడి కర్రీ చేద్దాం. కడుక్కుందాం, ఇది రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుందాము. చూడండి, ఇలా శుభ్రంగా కడుక్కోవాలి నాలుగైదు సార్లు. ఇది కాల్చి కొట్టించుకొచ్చాము కోడిని అయితే. నాటుకోడి కాల్చితేనే బాగుంటుంది, ఇలా స్కిన్తో వండుకుంటేనే బాగుంటుంది, స్కిన్ తీయకూడదు దీనికి.
ఉమ్. ఆగు.
చూడండి, నాటుకోడి కడిగి పెట్టుకున్నాం కదా, దానికి పసుపు వేసుకున్నాం. కారం కారం కాస్త ఎక్కువనే వేసుకోండి దీనికి, నాటుకోడికి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, కారం అయితే కొంచెం దండిగానే వేసాను నేనైతే. ఇదైతే రెండు కిలోల కోడి అండి. రెండు కిలోల కోడి తీసుకున్నాము. తీసుకుని మంచిగా కాల్చుకుని మంచిగా ముక్కలు కొట్టి తెచ్చుకున్నాం. సరిపడినంత ఉప్పు అయితే వేసుకున్నాం దీనికి. ఈ మూడు వేసుకున్నాం కదా, మూడు వేసుకుని కలిపి పెట్టేసుకున్నాం. ఇంకేం వేయక్కర్లేదు దీనికి. మసాలాలు చూపిద్దాం. మసాలాలు కూడా మంచిగా టేస్ట్ వచ్చేలాగా మసాలా చాలా సింపుల్గా ఉంటాయి మసాలాలు. చూసారు, ఇలాగైతే కలిపేసుకోండి. కలిపేసుకుని అలాగ ఒక ఒక అరగంట గంట మీకు టైం ఉంటే అలా ఉంచేసుకోండి. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకోండి.
రాదు. ఉమ్.
చూడండి, ఆయిల్ వేసుకున్నాం చికెన్ కర్రీకి. గిన్నె పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఒక ఐదు చెంచాల వరకు ఆయిల్ వేసానండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి ఉల్లిపాయలు, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇప్పుడు మసాలా రెడీ చేసుకున్నాం నాటుకోడి కర్రీకి. చూడండి, నాటుకోడి కర్రీకి మసాలాలో ముందైతే కొంచెం కాజు తీసుకున్నాం, జీడిపప్పు జీడిపప్పు ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఒకటి బిర్యానీ ఆకు. ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు కదా, ఇది ఫ్రెష్గా చేసుకుందాం నాటుకోడి కర్రీకి. ఇది ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ ఇవి కొంచెం లైట్గా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాక గసగసాలు వేసుకోవాలి. ముందు వేసామంటే మాడిపోతాయి అవి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి ఇది. చూడండి, గసాలు గసాలు ఇందులో వేసేసుకున్నాం. మాడనివ్వకండి, మాడితే టేస్ట్ పోతుంది, మాడొద్దు అసలు. చూడండి, ఈ విధంగా ఫ్రై వేయించుకున్నాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకుని. ఇవి కూడా ఇందులో వేసేసుకోండి. అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోండి మెత్తగా. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి మెత్తగానే. ఉల్లిపాయలు చూడండి, ఈ కలర్ రావాలి, అప్పుడే కూర బాగుంటుంది. ఈ కలర్ వచ్చాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెను నాటుకోడి ముక్కలు ఇందులో వేసేసుకుందాం. ఇలాగ వేసేసుకోండి. కూర అయితే చాలా బాగుంటుందండి నాటుకోడి, అందరికీ తెలిసిందే. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుంటే మగ్గుతుంది బాగా, వాటర్ వేయకుండా. చూడండి, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అంతా ఇందులో వేసేసుకోండి. వేసేసుకుని వాటర్ వేసుకోండి. దీనికి నేనైతే హాట్ వాటర్ వేడి చేసి వేస్తున్నాను నీళ్ళు, ఎందుకంటే ముక్క గట్టి పడకుండా మెత్తగా ఉడుకుతుంది వేడి నీళ్ళు వేస్తే. ఈరోజు మా ఇంటికి రిలేటివ్ వస్తున్నారండి, అందుకే కొంచెం నా ఏం చేయాలి ఏం చేయాలంటే నాటుకోడి చేద్దామనేసి ఇంకా నాటుకోడి అయితే తెప్పించాము. నాటుకోడి రెండు కిలోల నాటుకోడి ఇది. దీని కాంబినేషన్ అయితే రసం పెట్టాను. చూడండి, హాట్ వాటర్ వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఈ వేడి నీళ్ళు వేసేసుకోండి ఇందులో ముక్క ములిగేలాగా.
ఒకసారి కలిపేసుకుని బాగా కలిసేలా కలిపేసుకుని మూత వేసేసుకోండి. చక్కగా ఉడికిపోతుంది. కుక్కర్లో పెడితే టేస్ట్ పోద్దండి. ఎప్పుడు కూడా కుక్కర్లో పెట్టొద్దు. నెమ్మదిగా ఇలాగే మీ ఎడల్పుగా ఉన్న గిన్నెలో వండుకోండి, కూర అయితే బాగుంటుంది. కుక్కర్లో అసలు పెట్టకండి. కోడి పాటలన్నీ వేసేయండి ఇందులోని. మొత్తం గుండెకాయ, లివర్ అన్నీ మొత్తం వేసేసాము. గుండెకాయ కూడా ఏది సెపరేట్ పెట్టలేదండి. సెపరేట్ పెట్టకుండా అన్నీ వేసేసాను ఇందులో. అరగంట అయినా ఉడకాలండి. అరగంట అయినా ఉడికితేనే ఆ టేస్ట్ ఉంటుంది, ముక్క మెత్తగా అవుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుందండి. ఇది మూత పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, కర్రీ అరగంట అయింది కదా, ఇలా ఉడికిపోయింది. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. చివరిగా కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి, గుమ్మగుమ్మలాడే నాటుకోడి కూర. దీనికి కాంబినేషన్ వైట్ రైస్ అయితే వండేసానండి. చాలా అయితే బాగుంటుంది. ఇంకా వైట్ రైస్లోకి ఇంకా లేట్ చేయకుండా తిందాం. ఇంకా చాలా బాగుంటుంది. మా పిల్లలు ఎప్పుడెప్పుడా అని చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. నాటుకోడి కర్రీ అంటే చాలామందికి ఇష్టం, తినాలనిపిస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.